ధనుర్మాసం హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన మాసంగా భావించబడుతుంది. సూర్యుడు ధనుస్సు రాశిలో ప్రవేశించే ఈ కాలాన్ని దేవతల ఉదయకాలంగా శాస్త్రాలు వర్ణిస్తాయి. మనకు ఇది చలికాలంలా అనిపించినా దేవతలకు ఇది బ్రహ్మముహూర్తం. అందుకే ఈ మాసంలో వేకువజామున నిద్రలేచి శరీరాన్ని శుద్ధి చేసుకుని మనస్సును భగవంతుని వైపు తిప్పుకొని చేసే స్నానం, జపం, పూజ, వ్రతం అన్నీ కూడా అపారమైన పుణ్యఫలాన్నిస్తాయని పెద్దలు చెబుతారు. 1000 యజ్ఞాలు చేసిన ఫలితం ఒక్క ధనుర్మాస వ్రతంతో లభిస్తుందని పురాణాలు ఘనంగా ప్రకటిస్తాయి. ఇలాంటి పవిత్రమాసానికి ప్రాణంగా నిలిచిన దివ్యమూర్తి శ్రీ గోదాదేవి ఆండాళ్ తల్లి. ఆమె కథ కేవలం ఒక భక్తురాలి జీవిత చరిత్ర మాత్రమే కాదు. అది భక్తి అంటే ఏమిటి, ప్రేమ అంటే ఏమిటి, దేవుడిని పొందడానికి మనిషి ఎలాంటి స్థితికి చేరాలి, సంపూర్ణ శరణాగతి అంటే ఎలా ఉండాలి అనే ప్రశ్నలకు కాలాతీతమైన సమాధానం. దక్షిణ భారతదేశంలోని విల్లిపుత్తూరు అనే చిన్న గ్రామం ఈ మహానుభావురాలికి జన్మస్థలం. అక్కడ విష్ణుచిత్తుడు అనే మహాభక్తుడు నివసించేవాడు. భగవంతుని పట్ల అతనికి ఉన్న ప్రేమను మాటల్లో చెప్పడం అసాధ్యం. తన జీవితం మొత్తం శ్రీమహావిష్ణువుకే అంకితం చేసి ప్రతిరోజూ తానే తులసితోటలో పూలు పండించి, తానే మాలలు కట్టి భక్తితో, వినయంతో, నిర్మలమైన హృదయంతో దేవుడికి అర్పిస్తూ జీవితం గడిపేవాడు. ఒకరోజు ఉదయాన్నే తోటలోకి వెళ్ళినప్పుడు తులసి మొక్కల మధ్య నుండి దివ్యకాంతితో వెలిగిపోతున్న ఒక శిశువును చూసి ఆశ్చర్యంతో నిలబడిపోయాడు. అది సాధారణ శిశువు కాదని, నారాయణుని అనుగ్రహస్వరూపమేనని గ్రహించి కన్నీళ్లతో ఆ పాపను తన గుండెలకు హత్తుకొని ఇంటికి తీసుకువచ్చి గోదా అని పేరు పెట్టి తన కుమార్తెగా పెంచుకున్నాడు. ఆ శిశువు భూమిపై జన్మించిన దేవతలా పెరుగుతూ వచ్చింది. ఆమె అడుగులు వేస్తున్నప్పుడు భూమికే పవిత్రత వచ్చిందని భక్తులు నమ్మారు. చిన్న వయసులోనే ఆమె మనసంతా కృష్ణమయమయింది. ఇతర పిల్లలు బొమ్మలతో ఆడుకునే వయసులో గోదాదేవి మాత్రం కృష్ణలీలలు వింటూ పరవశించేది. వెన్నదొంగ కథలు వింటే చిరునవ్వుతో మురిసిపోయేది. గోపికల విరహ కథలు వింటే కళ్లల్లో నీళ్లు తిరిగేవి. ఆమె నవ్వులోనూ కన్నీటిలోనూ కృష్ణుడే కనిపించేవాడు. ఈ లోకమంతా ఆమెకు కృష్ణుడిగానే కనిపించేవాడు. పెరియాళ్వార్ ప్రతిరోజూ విష్ణువుకి పూలమాల కట్టేటప్పుడు ఆమె పక్కనే కూర్చొని నారాయణ నామస్మరణ చేస్తూ ఆ మాలల్లో తన ప్రేమను, తన భక్తిని కలిపేది. ఒకరోజు ఆ మాలను తానే ధరించి అద్దంలో చూసుకొని, ఈ మాల నాకు నచ్చితే నా కృష్ణునికి తప్పకుండా నచ్చుతుందనే నిర్మలమైన ప్రేమతో అదే మాలను దేవుడికి అర్పించమని తండ్రికి ఇచ్చింది. మొదట పెరియాళ్వార్ ఇది శాస్త్రవిరుద్ధమేమోనని కలవరపడ్డా ఆ రాత్రి శ్రీమహావిష్ణువు స్వప్నంలో దర్శనమిచ్చి గోదా ధరించిన మాలే తనకు అత్యంత ప్రియమైనదని, ఇకపై ఆమె ధరించిన మాలలే తనకు అర్పించాలని ఆజ్ఞాపించడంతో గోదా దేవుడినే గెలిచిన అమ్మాయిగా, ఆండాళ్గా ప్రసిద్ధి చెందింది.
కాలం గడిచే కొద్దీ ఆండాళ్ యవ్వనంలోకి అడుగుపెట్టింది. ఊరిలో పెళ్లిమాటలు మొదలయ్యాయి. తల్లిదండ్రుల మనస్సుల్లో భయం మొదలయ్యింది. కాని ఆమె మనస్సులో ఒక్క సంకల్పమే బలంగా నిలిచింది. నేను ఈ లోకంలోని ఎవరినీ పెళ్లి చేసుకోను, నా భర్త నారాయణుడే అని స్పష్టంగా చెప్పింది. సమాజం ఆమెను అర్థం చేసుకోలేకపోయింది. కొందరు నవ్వారు, కొందరు విమర్శించారు, కొందరు ఇది అసాధ్యమన్నారు. కాని ఆమె భక్తి ఎక్కడా తడబడలేదు. అది మూర్ఖత్వం కాదు, అది పరమ జ్ఞానం, అది పరమ శరణాగతి. తన శరీరం తనడి కాదు, తన మనస్సు తనడి కాదు, తన శ్వాస కూడా నారాయణుడిదే అనే స్థితికి ఆమె చేరుకుంది. ఆ శరణాగతినే ఆమె ధనుర్మాస వ్రతంగా స్వీకరించింది. ధనుర్మాసంలో ప్రతిరోజూ వేకువజామున లేచి, స్నానం చేసి, చలిని లెక్కచేయకుండా నీటిలో నిలబడి, స్నేహితులను మేల్కొలుపుతూ, లోకాన్ని మేల్కొలుపుతూ, భక్తిని ప్రేమగా, ప్రేమను తపస్సుగా మార్చుతూ 30 పాసురాలతో తిరుప్పావైని ఆలపించింది. ప్రతి పాసురం ఒక మెట్టులాంటిది. మొదటి పాసురం లోకజాగరణను సూచిస్తే, తదుపరి పాసురాలు అహంకారాన్ని విడిచిపెట్టి, ఇంద్రియ నిగ్రహం సాధించి, కామక్రోధ లోభమోహాలను దాటి, సద్గుణాలను అలవర్చుకొని, చివరికి సంపూర్ణ శరణాగతితో నారాయణుని పాదాల వద్ద మనస్సును అర్పించడాన్ని సూచిస్తాయి. అందుకే తిరుప్పావై కేవలం కీర్తన కాదు, అది ఒక ఆత్మయాత్ర, ఒక మనిషి భక్తుడిగా మారే పూర్తి మార్గదర్శిని. ఆండాళ్ యొక్క అపారమైన భక్తికి కరిగిపోయిన శ్రీరంగనాథుడు ఆమెను శ్రీరంగానికి రమ్మని స్వప్నంలో ఆహ్వానించాడు. పెరియాళ్వార్ ఆనందంతో కన్నీళ్లు పెట్టాడు. తన కుమార్తె దేవుడి దగ్గరకు వెళుతుందనే భావనతో గర్వంతో పాటు విరహాన్ని కూడా అనుభవించాడు. ఊరంతా ఆండాళ్ను పెళ్లికూతురిలా అలంకరించి మంగళవాద్యాలతో ఘన ఊరేగింపుతో శ్రీరంగానికి పంపింది. ఆ ప్రయాణం ఒక గ్రామం నుండి మరో క్షేత్రానికి మాత్రమే కాదు, ఒక జీవాత్మ నుండి పరమాత్మవైపు సాగే ఆధ్యాత్మిక యాత్రలా మారింది. శ్రీరంగ క్షేత్రంలో అడుగుపెట్టిన క్షణంలోనే ఆండాళ్ మనసు పరవశించింది. శంఖనాదం వినిపించింది. ఆలయం మొత్తం దివ్యకాంతితో నిండిపోయింది. శ్రీరంగనాథుని దర్శించిన క్షణంలోనే ఆమె చిరునవ్వుతో ఆయన వైపు నడిచింది. ఆ క్షణంలోనే ఆమె శరీరం భగవంతునిలో లీనమయ్యింది. భూమిపై ఆమె కనిపించకపోయినా ఆమె భక్తి శాశ్వతమయింది. ఈనాటికీ ధనుర్మాసం వచ్చినప్పుడల్లా తిరుప్పావై పాసురాలు ఆలయాల నుండి ఇళ్లవరకు మార్మోగుతూనే ఉంటాయి. ఆండాళ్ భక్తి ప్రతి ఇంట్లో దీపంలా వెలుగుతుంది. ఈ మాసంలో తిరుప్పావై చదివితే ఇల్లు పవిత్రమవుతుంది. స్త్రీలకు సౌభాగ్యం, పిల్లలకు జ్ఞానం, కుటుంబానికి శాంతి లభిస్తుందని భక్తుల నమ్మకం. గోదాదేవి కథ మనకు ఒక గొప్ప సత్యాన్ని బోధిస్తుంది. భక్తి అంటే దేవుణ్ణి ఏదైనా అడగడం కాదు, మనస్సుని పూర్తిగా ఆయనకు అర్పించడం, అహంకారాన్ని విడిచిపెట్టి శరణువేయడం. ప్రేమతో చేసిన ఆ అర్పణకు దేవుడు తప్పకుండా స్పందిస్తాడు. భక్తి గెలిస్తే దేవుడే దిగివస్తాడు అనే సత్యానికి ఆండాళ్ జీవంతమైన ఉదాహరణ. అందుకే ధనుర్మాసం వచ్చిన ప్రతిసారీ గోదాదేవి మహిమను స్మరిస్తూ భక్తులు తమ జీవితాలను పవిత్రం చేసుకుంటారు. ఆమె చూపించిన శరణాగతి మార్గం ఈ కలియుగంలో కూడా మనకు వెలుగుదారి చూపుతూనే ఉంది. ఓం నమో నారాయణాయ. ఈ పవిత్ర కథ మీ హృదయాన్ని తాకితే లైక్ చేయండి, DivineShadows కి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మళ్లీ మరో దివ్య భక్తి కథతో మీ ముందుకు వస్తాను. ఓం నమో నారాయణాయ.